జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా Warangal కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ డాక్టర్ బిందు మాధురి గతంలో వంద రోజులున్న ఉపాధి హామీ పథకాన్ని ప్రస్తుతం జీరామ్ జీ పేరుతో నూట ఇరవై ఐదు రోజులకు పెంచినట్లు తెలిపారు. కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా రైతులకు వ్యవసాయంతో పాటు కోళ్లు, మేకలు, చేపల పెంపకం వంటి అనుబంధ రంగాలపై శిక్షణ ఇస్తున్నామని వివరించారు. ఈ అంశాలపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాము అందిస్తారు.
సందర్భంగా Warangal లోని కేవీకే ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహి నిర్వహిస్తున్నారు. గతంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్కీమ్ కాస్త రామ్ జీ రామ్జీ పేరుతో నూట ఇరవై ఐదు రోజుల కార్యక్రమాన్ని ప్రస్తుతం రైతులకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు కేవీకే కోఆర్డినేటర్ డాక్టర్ బిందు మాధురి ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ముఖ్యంగా ఇప్పుడు కేవీకే ఆధ్వర్యంలో మీరు ఎలాంటి అవగాహన సదస్సులు మీరు రైతులకు ఇస్తుంటారు? దాంతోపాటు ఇప్పుడు ఈ ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కాస్త జీ రామ్జీ పేరుతో మార్చారు కదా, ఇది రైతులకు ఏ విధంగా తీసుకెళ్తున్నారు మేడం?
డిసెంబర్ ఇరవై మూడు చౌదరి చరణ్ సింగ్ బర్త్డే సందర్భంగా Kisan Divas national farmers day అనేది కృషి విజ్ఞాన కేంద్రం మామ్నూర్ మామ్నూర్ ఆధ్వర్యంలో మేము రైతు కిసాన్ దివస్ని మేము ఇదేంటి సెలబ్రేట్ చేస్తున్నాం అన్నమాట. దీన్ని పురస్కరించుకొని రైతులకి వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకి శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నమాట. ఇందులో భాగంగానే కొంతమంది రైతులకు కూడా మేము ఆల్రెడీ ఇదేంటి ఎస్సీ సబ్ ప్లాన్లో కోళ్ళని పంపిణీ చేస్తున్నాం అన్నమాట. కోడి పిల్లల్ని నలభై ఐదు రోజుల కోడి పిల్లల్ని పంపిణీ చేస్తున్నాము. మా మా కేంద్రంలో కృషి విజ్ఞాన కేంద్రంలో మేము సాధారణంగా రైతులకి వి విత్తనాలు ఉచితంగా విత్తనాలు ఇస్తూ ఉంటాము. తర్వాత స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి రైతులకి విజ్ఞానాన్ని అందించే స్కిల్ స్కిల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. అలాగే క్లస్టర్ ఫ్రంట్ లైన్ డిమాన్స్ట్రేషన్స్ కూడా నిర్వహిస్తూ ఉంటాం అన్నమాట.
అంటే గతంలో ఈ జాతీయ ఉపాధి హామీ పథకం వంద రోజుల కింద ఉన్నది, ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ డేస్ చేసి దీన్ని జీ రామ్జీ పేరుతో మార్చారు కదా, అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి మేడం?
అవును, వికసిత్ భారత్.
అంటే అసలు ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది? ఇంకోటి రైతులకి ఇది ఏ విధంగా ఉపయోగకరమవుతుంది?
యాక్చువల్గా ఖరీఫ్లో రబీలో రైతులకి ఉపాధి అనేది లభ్యమవుతుంది. మరి పంటలు లేని కాలంలో మరి రైతులు మరి ఉపాధి లేకుండా ఉండకుండా ఉండటానికే అదేంటి మోడీ ప్రభుత్వం గారు వికసిత్ భారత్లో వన్ ట్వంటీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా ప్రతి ప్రతి కూలికి సన్న చిన్నకారు రైతులకి గ్యారంటీడ్గా ఉపాధి అనేది లభించాలని చెప్పేసి ఈ కార్యక్రమం అనేది జీరామ్జీగా ఏదంటే మార్చారు. దీంట్లో ఖచ్చితంగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అనేది దొరుకుతుంది. ఇందులో వివిధ ఏం అదేంటి గుంటల్లో నీళ్లు కానీ లేదా డ్రైనేజ్ పనులు కానీ వాటర్ అదేంటి మరి వా వాటర్ స్కేర్సిటీని మనము ఎలా ఇదేంటి మనము అంటే వాటర్ స్కేర్సిటీ ఉన్న ప్రాంతాల్లో కాలువలు చేపట్టడం కానీ వా నీటి సంరక్షణ కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేపట్టి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ఆ ఉపాధి లేని సమయంలో వాళ్ళకి ఆ అమౌంట్ అనేది వాళ్ళకి బ్యాంకులో వేస్తుంది అన్నమాట.
ఈ కృషి విజ్ఞాన కేంద్రాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు మీరు దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
రైతులకి మేము వాళ్ళకి ఏ ఏ అంటే మా మా కార్యక్రమాల ద్వారా వాళ్ళల్లో మేము ఉత్తేజపరిచి ఎలా సైంటిఫిక్ అనేది అదేంటి సైంటిఫిక్ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఉపాధి ఈ దిశగా వాళ్ళు స్వ స్వతహాగా ఉప ఉపాధి సంపాదించుకునే కార్యక్రమాలు చేస్తున్నామట. గ్రామీణ కోళ్ల పెంపకం కానీ గ్రామీణాల్లో, తర్వాత అలాగే అగ్రికల్చర్లో కూడా సుస్థిర వ్యవసాయం చేపట్టడం కానీ, సేంద్రియ వ్యవసాయం వాటి గురించి కానీ మేము శిక్షణ కార్యక్రమాలు ఇస్తూ వాళ్ళు కూడా స్వతహాగా స్వయం ఉపాధి అనేది సంపాదించుకునే దిశగా మేము కృషి చేస్తున్నాం.
రైతులు ఏ విధంగా యూజ్ చేసుకుంటారు మేడం? మీరు అంతే ఈ సేవలన్నింటిని కూడా ఏ విధంగా తీసుకుంటున్నారు?
వాళ్ళు మాతో అనుబంధమై శిక్షణ కార్యక్రమాలకు వస్తున్నారు, వాళ్ళు విజ్ఞానాన్ని సంపాదించుకుంటున్నారు. అంతేకాకుండా ఏమంటారంటే సార్థకత అంటాం కదా, ఎంపవర్మెంట్ అనేది కూడా వాళ్ళు అవుతున్నారనమాట.
అంటే చాలామంది రైతులకు వీటి మీద పెద్దగా అవగాహన ఉండదు. ఇది రైతుల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడానికి మీరు ఏ విధంగా కృషి చేస్తారు?
అదే శిక్షణ కార్యక్రమాలు చేస్తున్నాము, ఇన్పుట్స్ ఇస్తున్నాము, వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాము, వాళ్ళ డౌట్స్ తీరుస్తున్నాము. మేము కూడా క్రస్ line front crus cluster front line demonstration ద్వారా వాళ్ళకి సీయింగ్ is believing వాళ్ళతో చేపించి ఈ వాళ్ళని కూడా మరి ఎక్కువ అంటే పెట్టుబడి పెట్టుబడి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించే దిశగా మేము ఆ విధంగా కృషి చేస్తున్నాం అన్నమాట.
మొత్తానికి గతంలో వంద రోజులుగా ఉన్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కాస్త ఈరోజు నూట ఇరవై ఐదు రోజుల కార్యక్రమం జీ రామ్జీ పేరుతో రైతుల్లోకి తీసుకెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా రైతులకు ఉపయోగమైన కార్యక్రమాలు చేపడుతున్నాం. దాంతోపాటు కోళ్ళు, మేకలు, చేపల పెంపకం లాంటి వాటిలో మెలకువలు కూడా నేర్పిస్తున్నాం. చాలామంది రైతులు కూడా వీటి ద్వారా చాలా వరకు లబ్ధి పొందుతున్నారు. దీన్ని ముందు ముందు ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి, రైతులకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పేసి డాక్టర్ బిందు మాధురి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega nine TV, Warangal.